ఓం శ్రీ మాత్రే నమః. శ్రావణ శుద్ధ ఏకాదశిని పుత్రదా ఏకాదశి అని అంటారు. ఈ రోజునే లలితా ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున విష్ణుమూర్తిని పూజించటం, ఉపవాసం ఉండటము, జాగరణ చేయడము అనేటువంటివి ముఖ్యమైనటువంటి విధులు. అలాగే ఈ ఏకాదశి రోజున గొడుగును కూడా దానం చేస్తుంటారు ఎక్కువ మంది. అలా గొడుగును దానం చేస్తే కూడా విశేషమైన పుణ్య ఫలితము అనేటువంటిది కలుగుతుంది. అలాగే పూర్వము మహజిత్తు అనేటువంటి రాజు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి చక్కని సంతానాన్ని పొందాడు అని చెప్పేసి పురాణ కథనం. అలాగే ఈ విధంగా మహాజిత్తుకు పుత్ర సంతానాన్ని కలిగించినటువంటి ఏకాదశి కనుకనే ఈ ఏకాదశిని పుత్రదా ఏకాదశి అని అంటారు. ఈ రోజుని విష్ణుమూర్తిని చక్కగా పూజించటము విశేషం. ఆ విష్ణుమూర్తిని పూజించేటప్పుడు అంటే ముఖ్యంగా ఏంటంటే ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయటము, ఆవు నెయ్యి వేసి మరి దీపారాధన చేయటము, తేనె నైవేద్యం పెట్టటము, అలాగే కేసరి అని ఉంటుంది, ఎరుపు రంగు వేసి రవ్వ కేసరి అని చేస్తాం, అది కూడా నైవేద్యం పెట్టడము. పెట్టి కొంతమందికి పంచాలి దాన్ని. తేనె ఒకటి, ఈ కేసరి రవ్వ కేసరి, ఈ రెండింటినీ కూడా కొంతమందికి పంచాలి. అలా పంచితే తప్పనిసరిగా అలా పంచి అంటే విష్ణుమూర్తిని పూజించడం అనేది ఇంపార్టెంట్. రకరకాల పువ్వులతోటి అలంకరణ అనేది చేయటము, చేసిన తర్వాత మరి ముందుగానే ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయటము, ఈ పూజా ప్రాసెస్ అయిపోయిన తర్వాత రవ్వ కేసరి నైవేద్యం పెట్టడము, తేనె నైవేద్యం పెట్టడము విశేషం. ఈ తేనెని రవ్వ కేసరిని కొంతమందికి ప్రసాదంగా పంచాలి. ఆ పూజించిన వ్యక్తి కూడా కొంచెం అది ప్రసాదాన్ని స్వీకరించాలి. అలా చేశారు అనంటే మరి వివాహమే చాలా సంవత్సరాలైంది ఇంకా సంతానం కలగలేదు అనుకున్నటువంటి వారు ఈ విధంగా చేశారంటే చక్కని సంతానం కలుగుతారు అని చెప్పేసి. అలాగే మనకి పురాణ కథనాల్లో మరి ఈ విధంగా గనక పూజ చేశారు అంటే, అదిగాక మహాజిత్తు అన్నటువంటి రాజు విధంగా విష్ణుమూర్తిని పూజించిన తర్వాత పుత్ర సంతాన భాగ్యం కలిగింది అని చెప్పేసి పురాణ కథనం. కానీ వీలైనంత వరకు కూడా మరి తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించడం వలన వివాహమై చాలా సంవత్సరాలైంది ఇంకా సంతానం కలగలేదని బాధపడేటువంటి వారికి చక్కని సంతానం కలుగుతుంది అని చెప్పేసి పురాణ కథనం.